మీ నాయనకు మళ్ళా ఒకసారి గుర్తు చేయాలి.
చాలా కష్టపడి ఈరోజు నేను గో తాలింపు గోంగూర నూరాను.
మనం బాగానే చూసుకుంటున్నాంగా, బతకాలని ఆశ కలిగినట్టున్నది.
రోట్లో నూరాను కదా, చాలా బాగుందనమాట.
ఇంకా కొన్ని రోజులు ఇట్లనే మంచిగా చూసుకుంటారని. మన కాడున్న డబ్బులన్నీ అయిపోతున్నాయి. రాను రాను ఇల్లు గడవడమే కష్టమైపోతుందేమో.
నిన్న నేను ఊరికి వెళ్ళేసి వచ్చాను కదా, అక్కడి నుంచి మా అమ్మ అన్నీ ఇచ్చిందనమాట. తాలింపు గోంగూరకి ఏమేమి చేయాలి, ఎలా చేయాలి అంతా చెప్పింది. ఇంకా సేమ్ ఆ ప్రాసెస్లోనే చేశానన్నమాట. భలే కుదిరింది. మెంతులు, ఆవాలు, ధనియాలు సపరేట్ సపరేట్గా
ఏమరా ఏదో మాట్లాడాలంటే చాలాసేపు ఏం మాట్లాడతావు? గా ముచ్చట ఏదో చెప్తే ఉట్టిగా ఆగవుతుంది.
గ్యాస్ మీదే వేయించి వేయించానమాట.
గదేనా మన ఇద్దరం ఎండని కూర్చొని మాట్లాడుకున్నాం కదా.
తర్వాత చింతపండు కొంచెంసేపు నానబెట్టి తర్వాత ఒక చిన్న సెట్లోనే
ఇగో ఈ కాగితాలు కూడా చూపించాం కదా.
బాగా ఉడకబెట్టాను. కొంచెం ఉప్పు పసుపు వేసి చింతపండుతో.
నేను పోతానంటే నువ్వెందుకు పోతా, నేనే పోతానంటివి కదా.
చూడండి ఎంత ఫైన్గా, చాలా మెత్తగా నలిపి మెదిగిచ్చాను మిక్సీలో వేసి, భలే మెత్తగా అయింది.
ఈ కాగితాలు ఏంది, నువ్వేడికి పోతాను, నేను ఏడికి పోతాను?
చాలా అంటే చాలా బాగా చాలా బాగా కుదిరింది.
ఏమరా ఏం మాట్లాడినా నీ వల్ల నాకు ఇయ్యాలి లేదా?
ఫస్ట్ ఎండుమిరపకాయలు వేయించి రోట్లో వేసి నూరాను కదా,
నువ్వే అడిగి వేరే నువ్వు
సరిగ్గా మెత్తగా కాలేదు. రోట్లో నూరితే అంతగా నాకు కాలేదు, అందుకని తర్వాత ఈ చింతపండు కొంచెం మరిగేసరికి మంచిగా అయిద్దని నేను మిక్సీలో కొంచెం మెత్తగా నూరానమాట.
ఏదో అనుకుని మర్చిపోయాను నేను. మళ్ళీ గుర్తు చేయలేకపోయాను.
అన్నీ మసాలాలు ఏమేమి దంచాను అవన్నీ.
మనసు ఒప్పలేదు. అయినా మనం కూడా మర్చిపోయిన వాళ్ళం, మనకి మతిమరుపున్న సంగతి.
నిన్న తిరునాళ్ళ బాగా జరిగిందిగా, అదే నాకు గుర్తొచ్చేసింది.
ఒక పని చేద్దాం,
చూడండి మసాలా చాలా ఫైన్గా అయింది, భలే ఉంది కారపొడిలాగే.
మా అమ్మ చంపేద్దాం.
గోంగూర పొద్దున ఎండబెట్టాను, అవి చూసుకోలేదు,
అయినా మా అన్నయ్య చచ్చిపోతున్నాను.
బాగా ఎండిపోయినట్టు అయింది.
దేవుడు ఆయన రూపంలో మనకు సాయం చేసినప్పుడు అనుకుందాం.
మా అమ్మ ఫోన్ చేసి చెప్తే, అయ్యో తల్లి అట్లా ఎట్లా ఎంతసేపు ఉంచును ఎండకి అన్నది. సర్లే అని ఇట్లా ఇట్లా నలిపేస్తే అదే నలిగిపోయింది,
నీకు దండం పెడతాను, నువ్వు మాత్రం ఏమో చేసుకో, మా మీద అపార్థాలు చేయకు.
ఫైన్ అయింది. చూడండి ఇలా ఉంటే చాలు, బాగానే ఉండిద్ది.
ఇక్కడ టైం ఉండదు, ఏదో ఒకటి చెప్పు.
తర్వాత ఇంక అందులో నేను చింతపండు బాగా మరగబెట్టాను కదా, దాన్ని బాగా మెత్తగా గెంటితోనే అనేసి తర్వాత గోంగూరలో వేసాను. ఇంకా దాన్ని అట్లా వేసి నలుపుతుంటే చారువ
సంతకం పెద్ద ముసలోడు బతుకుండి కూడా చేసేది ఏం లేదు. అయినా మీరు మెయింటైన్ చేయకుంటే ముసలోడు మీ ఇంటికి రావట్లే, మీకు ఎండ కొట్టింది.
అందులో వేసి వేడి వేడి మీదే బాగా
ఈ విషయం మనం ముగ్గురే ఉండాలి, ఎవరికి తెలియకూడదు.
సరే.
చాలా అంటే చాలా బాగా కుదిరింది. వేయించలేదు నేను, ఎందుకంటే ఆల్రెడీ ఎండలో బాగా ఎండిపోయింది కదా, అందుకు కుదరలేదు వేయించడం.
తాతకు కూడా ఇంటికి వచ్చేసి మనం కూడా కలిసిపోతాం.
సో నేను అట్లాగే వేసేసాను అనమాట. డ్రై డ్రై అయిపోయింది బాగా.
అందులో నేను మిక్స్ మిక్స్ చేసుకున్నాను కదా కారం పొడి, ఆ కారపొడిని ఇందులో వేసేసి చింతపండు కారపొడి రెండు మిక్స్ చేసి పెట్టాను.
చింతపండు వయసు అప్పుడే ఏడుగా ఉంటానంటూ, మీ నాయన సామాన్లు చేస్తానంటూ,
భలే కుదిరిందనమాట. ఆ స్మెల్కి మా అబ్బాయి పైన పైనుండి అబ్బాయి కిందకు వచ్చి అబ్బా భలే స్మెల్ వస్తుంది అమ్మ ఏం చేస్తున్నావు అన్నాడు.
పొలం కాగితం ఏపించేవాడు.
తాలింపు గోంగూర చిన్ను అంటే మంచి స్మెల్ వస్తుందమ్మా, ఆ స్మెల్ వస్తేనే కళ్ళు కడుపు నిండిపోతుంది అన్నాడు అనమాట.
ఇప్పుడు మన కుటుంబం ఏడు నుంచి పుట్టాడు. ఇప్పుడు మనకున్న అప్పు తీరాలంటే
అంత బాగా కుదిరింది.
సచ్చినాక సర్కారు ఇచ్చే పైసలే దిక్కు.
చూడండి ఎంత ఫైన్ అయిందో, నాకైతే కడుపు నిండిపోతుంది, చాలా బాగా ఉంది.
కానీ రావాలంటే
దీన్ని మనం తాలింపు వేసుకున్నాం అనుకో, కావలసినప్పుడల్లా నేను తేప కొంచెం తీసుకుని తాలింపు వేసుకుంటాను.
ఏదో చేపలు తీసుకొని సావాలి. నువ్వే చెప్పు,
ప్రస్తుతానికి ఇది వేడిగా ఉంది కాబట్టి బయట పెడతాను కొంతసేపు.
ఇంకా ఎవరు సావాలంటే?
ఇది చల్లగా అయిన తర్వాత ఇంకా తీసి ఒక డబ్బాలో తీసి ఫ్రిడ్జ్లో పెడతాను. ఎప్పుడన్నా ఇంకా కూర లేనప్పుడు కొంచెం తీసుకొని తాలింపు పెడితే మస్తుగా ఉండిద్ది అనమాట.
లక్షాధికారి మూడు బంగారం
చాలా బాగా కుదిరిద్ది.
మాచం చేసి విర్రవీ.